ఇక నెక్స్ట్ ప్రోమోలో ఎస్ఐ లక్ష్మిని తీసుకుని ఒక ప్లేస్కు వెళ్ళి ఒక అతన్ని పట్టుకొని, నిజం చెప్పరా, ఆ ఫింగర్ ప్రింట్స్ ఎలా తయారు చేసావు చెప్పు, చెప్పరా చెప్పు అని అతని చెంపలు వాయిస్తూ మరి ఎస్ఐ అతని షర్ట్ పట్టుకొని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అతను భయంతో వీడే ఆ హ్యాకర్ మేడం అని సీసీ ఫుటేజ్ లో ఆ రోజు సుభాష్ తో కలిసి హ్యాక్ చేసిన ఆ రౌడీని చూపిస్తూ ఉంటారు. ఇక ఆ రౌడీని చూసిన లక్ష్మి ఎస్ఐ ఇద్దరు షాక్ అయిపోతూ వెంటనే అతని దగ్గరికి వెళ్లి ఆ రౌడీని పట్టుకొని చాలా కోపంగా చూస్తూ ఉండగా, ఎవరండి మీరు అని అతను అడుగుతూ ఉండగా, నీకు ఈ డీటెయిల్స్ అన్ని చెప్పాలరా అని రౌడీ చెంప పగలగొట్టడంతో ఎందుకు కొడుతున్నారు మేడం అని అడుగుతూ ఉంటాడు. ఏంట్రా క్వశ్చన్స్, నోరు మూసుకొని రారా అని అతన్ని లాగి పెట్టి కొట్టి ఆ రౌడీ షర్ట్ పట్టుకొని అతన్ని లాక్కొని వెళ్ళి ఇలాంటి వాడిని అడ్డం పెట్టుకొని అక్కడ హ్యాకింగ్ చేసే వస్తువులను చూసి ఇలాంటి వాటిని సెటప్ చేసుకొని ఇటువంటి వేలు ముద్రలతో ఎంతమందివి హ్యాక్ చేసావురా, చెప్పరా చెప్పు అని అతన్ని చెంపలు వాయిస్తూ అడుగుతూ ఉంటుంది. అంతలో సహస్ర కూడా లక్ష్మిని ఫాలో అవుతూ వచ్చి దాక్కుని మరీ చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కొట్టకండి మేడం, కొట్టకండి, చెప్తాను మేడం చెప్తాను అని చెప్పేసి అంటూ ఆ వంద కోట్లు హ్యాక్ చేసింది నేనే మేడం అని చెప్తూ ఉంటాడు. ఎవర్రా ఎవరా పని చేయమన్నారు అని ఎస్ఐ గట్టిగా గదాయించి అడుగుతూ ఉంటుంది. ఇక సహస్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఒకవేళ తన పేరు ఏమైనా చెప్తాడేమోనని. ఇక రౌడీ మాత్రం అంబిక సుభాష్ ని తలుచుకుంటూ ఉంటాడు. మరి వాళ్ళిద్దరి పేర్లు చెప్తాడా లేక నేరం తన మీద వేసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.